హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వంట ఏం చేశారు? నేను పప్పు వాక్కాయ ప్రిపేర్ చేశానండి. నేను ఎలా చేశానో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వాక్కాయ పప్పును ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 2 కప్పుల కందిపప్పుని, 1 కప్పు ఎర్ర కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. ఈ పప్పు నానేలోపు వాక్కాయల్ని ఇలా సగానికి కట్ చేసుకుని లోపల ఉన్న పప్పును తీసేసుకుని వాక్కాయ ముక్కల్ని పక్కనుంచుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కుక్కర్లోకి నానబెట్టుకున్న కందిపప్పును వేసుకుని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని, వాక్కాయల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కుక్కర్ని ఓపెన్ చేసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇది ఉడికేలోపు తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని దీంట్లోకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే వాక్కాయ పప్పు రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోకి ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.